Ice cream display.
Ice cream display novelties అంటారు కంప్యూటర్.
ఇది కూడా మనకి కంప్లీట్గా eco friendly.
4 years full warranty, 4 years full warranty.
4 years. ఎవరైతే మనకి ఐస్ క్రీమ్ షాప్స్ పెట్టుకుందాము, లేదు అంటే రెస్టారెంట్స్ వాళ్ళందరికీ, బెవరేజెస్ షాప్స్ వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ ఈ ఎక్విప్మెంట్ అయితే చాలా ఎకో ఫ్రెండ్లీ అండి. దట్ ఒక్కొక్కటి ఏంటంటే మనకి కరెంట్ పవర్ కన్సంప్షన్ కూడా 50% వరకు తగ్గిపోతుంది. దానివల్ల మనకి వచ్చే ప్రాఫిట్లో ఇంకా కొంచెం గెయిన్ అవ్వచ్చు. కాబట్టి ఈ రాక్వెల్ I'm green అన్న ఏమన్నా ఐటమ్ ఎక్విప్మెంట్ కావాలి అంటే శ్రీ దుర్గా ఏజెన్సీస్ వాళ్ళని సంప్రదించవచ్చు.
యాక్చువల్గా ఈ 3 డేస్ ఆఫర్ ప్రైస్ రన్నింగ్ ఉన్నాయి.
ఓకే, ఓన్లీ ఫర్ ఫుడ్ ఎక్స్పో కోసం 2024 ఫుడ్ ఎక్స్పో కోసం ఆఫర్ ప్రైస్లో అయితే ఎక్విప్మెంట్ ఉంది.
3 డేస్ ఆఫర్లో ఉంది. ఫుడ్ ఎక్స్పో కోసం ఆఫర్లో ఉంది.
ఎంత ఉందండి ఆఫర్ ప్రైస్?
5,000 డిఫరెన్స్ ఉంటుంది.
5,000 difference.
కొన్ని మోడల్స్కి అయితే సపోజ్ దీంట్లో డబుల్ డోర్ అని ఒక మోడల్ వస్తుంది.
Okay
అది కనుక తీసుకుంటే వాటర్ కూలర్ మీకు ఫ్రీ వస్తుంది. ఇది కాదు, సో ఇదొక మోడల్.
okay.
దీని తర్వాత దీని డబుల్ డోర్ వస్తుంది, సేమ్ ఇలాగే ఇది వస్తుంది. సో ఈ ఫ్రీజర్ తీసుకుంటే ఇది ఫ్రీ వస్తుంది. ఇది స్మాల్ సైజు, బిగ్ సైజు పెట్టుకోండి.
అంటే బయట ఇక్కడ మనకి మీరు ప్రైస్ 3 డేస్ ఆఫర్లో ఇది కంప్లీట్ ప్రైస్ రివీల్ చేయగలరా?
ఓన్లీ 3 డేస్ ఆఫర్ చేస్తాం. 85,000 పడుతుంది.
85,000.
ఇది ఆల్మోస్ట్ బయట రేట్ 9,000 దాకా ఉంటుంది. ప్రైస్.
చూసారు కదండి, ఫుడ్ ఎక్స్పో కోసం అని చెప్పేసి మన దుర్గా ఏజెన్సీస్ వాళ్ళు స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. బయటికి ఇక్కడికి 5,000 డిఫరెన్స్లో అయితే ఈ ఎక్విప్మెంట్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఈ 3 డేస్ ఫుడ్ ఎక్స్పో దగ్గరికి వచ్చి విజిట్ చేసి మన ఎక్విప్మెంట్ అంతా మీరు సర్చ్ చేయొచ్చు అండ్ నచ్చితే తీసుకువెళ్ళచ్చు కూడా. మనకి ఫస్ట్ పాలకోవా అంటే గుర్తొచ్చేది గంగరాజేనండి. గంగరాజు పాలకోవా అంటే మనకి యాన్సిస్టర్స్ నుంచి బాగా తెలుసు. యాన్సిస్టర్స్ అని ఎందుకు అంటున్నానంటే 1953 నుండి గంగరాజు పాలకోవా అన్నది ఫేమస్ అండి మనకి రాజమండ్రిలో. కోవా తినాలంటే గంగరాజుకే రావాలి. అండ్ కోవాతో పాటు డిఫరెంట్ ఐటమ్స్ అంతా హ్యాండ్ మేడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
అక్కడికి వెళ్ళిపోతారు, ఎక్కడికి ఎత్తున్నారు?
ప్యూర్ ఘీతో అయితే తయారు చేస్తారు. ఇక్కడ not only స్వీట్సే కాదు, ఘీ కూడా చాలా ప్యూరిఫైయింగ్గా ఉంటుంది, ప్యూరిటీ ఉంటుంది. దాంతోపాటు ఘీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ సో ఓన్లీ పాలతోనే, కంప్లీట్ పాలతో అండ్ షుగర్ అండి, పాలు అండ్ షుగర్తోనే చేస్తారండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా టైం టేకెన్, దగ్గర దగ్గర ఒక 2 డేస్ చేస్తారండి. వన్ డే అంతా మరగబెడుతూనే ఉంటారు ఆ కోవాని. అది కూడా వీలు కుదిరితే లైవ్ చూపిద్దాము. The best khoa మన గోదావరి జిల్లాలోనే the best khoa అండి.
ఇప్పుడైతే మనం వేగన్ ఐస్ క్రీమ్ స్టాల్లో అయితే ఉన్నామండి. అసలు వేగన్ అంటే వర్డ్ చాలా డిఫరెంట్ మీనింగ్ ఉంది, అదేంటో మనం తెలుసుకుందాం. హలో అండి, యాక్చువల్గా వేగన్ ఐస్ క్రీమ్స్ అని ఎందుకు దీనికి నేమ్ చేయడం జరిగింది?
Vegan means plant based.
Plant based అంటే
Plant based నుంచి మిల్లెట్స్ దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన milk.
ఓకే Okay, plant based నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన
At the same time fruits, plant based fruits, fruit pulp, natural fruit pulp combination plant based
millets and fruits. Okay okay, ఎన్ని ఫ్లేవర్స్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర?
Present 15 flavours.
50, 5, okay, 15 flavours అయితే అవైలబుల్గా ఉంటాయి.
15 15.
అంటే యాక్చువల్గా కిడ్స్కి మిల్లెట్స్ ఫ్రూట్స్ అంటే కొంచెం అవాయిడ్ చేస్తారు కదా, వాళ్ళ కోసం ఏమైనా స్పెషల్గా ఆ మిల్లెట్స్ తెలుస్తుందా difference?
Children's 100% fruit flavour ఉంటుంది. చిల్డ్రన్స్ లైక్ చేయడానికి చాక్లెట్ ఫ్లేవర్.
Okay,
so plant so ఇలాగా పిల్లలు ఏంటంటే కొంచెం ఫ్రూట్స్ టచ్ చేయకపోయినా కానీ ఐస్ క్రీమ్ అంటే లైక్ చేస్తారు కాబట్టి ఫ్రూట్లో ఉన్న కంటెంట్ మినరల్స్ అన్నీ కూడా వాళ్ళు కవర్ చేయడం కోసం.
yes, exact.
సో ఇది total plant based ice cream, dairy based కాదు.
Dairy based కాదు అంటే మాక్సిమం వెజిటబుల్ ఆయిల్తోనే ఐస్ క్రీమ్ అన్నది తయారు చేస్తారు.
జీరో
బట్ ఇది వెజిటబుల్ ఆయిల్ యూస్ చేస్తారా?
చేయలేదు. Total fruit pulp, millet.
Okay, చూసారు కదండి, కంప్లీట్ ఐస్ క్రీమ్స్ అంతా కంప్లీట్గా ఫ్రూట్ పల్ప్తోనూ అండ్ మిల్లెట్ మిల్క్తోనే ఈ ఐస్ క్రీమ్స్ అన్నవి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి, తయారు చేస్తారు. పిల్లలకైతే చాలా హెల్దీ. మీకు ఎవరికన్నా కావాలంటే ఫుడ్ ఎక్స్పో 2024లో స్టాల్ నెంబర్ వచ్చేసి మనకి సిరి అండి.
Siri Vegans, Siri.
యాక్చువల్గా house of vegan ice creams ఇక్కడ ఉంది మనకి. లోపలికి వచ్చి ఒకసారి స్టాల్ని విజిట్ చేయండి అండ్ ఐస్ క్రీమ్ కూడా టేస్ట్ చూడండి.
Milk shakes కూడా zero cholesterol milk shakes.
ఇది వచ్చేసి గౌరవంగా ఉండాలా.
Zero cholesterol
hi.
Sure అండి, అదే మొన్న ఈవెన్ 11 o'clock కూడా
టేస్ట్ అది చాలా బాగుంటుంది. అంటే రిపీటెడ్గా కస్టమర్స్ ఉన్నారు.
ఏ ఎక్కడికి
కస్టమర్స్ ఫుల్ ఉన్నారండి.
ఏ చిన్న రౌండ్ వేస్తున్నా? ఏం లేదు, ఏదో చిన్నది ఏదో ఉంటే.
థౌసండ్స్ ఎలా ఫుట్ఫాల్ అవుతామని చెప్పి మనకి
వాళ్ళని ఎవరిని అన్నాను?
ఏది?
ఏ ఎవరు నిన్నేమన్నా అన్నారా?
షూర్
ఎవరు మొన్న ఇదిగో మనోడితో చెప్తున్నా.
అదే.
అక్కడికి వచ్చే ముందు వచ్చి మిమ్మల్ని అడుగుతాను. First day of food expo 2024 ఈ రోజు 20 23rd 24 మరి చూసారు కదండి, ఫుడ్ ఎక్స్పో 2024 ఫస్ట్ డే 24th మనకైతే ఫస్ట్ డే చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. మార్నింగ్ నుంచి గెస్ట్లు వచ్చి ఇనాగ్రేట్ చేయడం, దానితో పాటు కుకింగ్ కాంపిటీషన్లో లేడీస్ ఆల్మోస్ట్ 80 మెంబర్స్ పాల్గొన్నారండి కుకింగ్ కాంపిటీషన్లో. బెవరేజ్ స్పెషల్స్, చాలా హెల్దీ డ్రింక్స్ అయితే చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవ్రీ స్టాల్ కూడా దగ్గర దగ్గర 90+ స్టాల్స్ అయితే ఉన్నాయి.
ఇక్కడ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటట్టు హోటల్ ఎక్విప్మెంట్ ఉంది, దాంతోపాటు కిచెన్ వేర్ కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ ఎక్స్పోకి వచ్చి విజిట్ చేయండి. And different variety of items కూడా మనకి స్టాల్స్ అయితే వచ్చేసింది. టర్కిష్ డిష్ కునాఫా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందండి. ఎవరికి కావాలన్నా ఒక్కసారి మా ఫుడ్ ఎక్స్పో 2024ని విజిట్ చేయండి. అందరికి your Siri.
నీకు వీడియో పంపుతా లింకు.
ఓకే, ఈ ఫుడ్ ఎక్స్పో 2024 వచ్చేసి 24th కాదు, 3 డేస్ అయితే మనం రన్ చేస్తున్నాము సక్సెస్ఫుల్గా. ఈ రోజు విన్ అయిన కుకింగ్ కాంపిటేటర్స్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 9,000, సెకండ్ ప్రైజ్ వచ్చి 6,000 అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చేసి 3,000. సేమ్ ఇదే ప్రైస్తో రేపు వెజిటేరియన్ కాంపిటీషన్ కూడా ఉందండి. ఆల్మోస్ట్ 120 మెంబర్స్ వరకు రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కూడా same amount 9,000, 6,000, 3,000 competition prize అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే 26th కూడా మనం ఎండ్ చేస్తాము హ్యూజ్ అప్రిషియేషన్స్ తోటి, చాలా ఇంకా మోర్ ఎంటర్టైన్మెంట్తో మనకి లాస్ట్ డే అయితే మనం ఎండ్ చేద్దాం. అంతవరకు signing off, this is Siri.